గుజరాత్లోని అహ్మదాబాద్ ట్రాఫిక్ పోలీసులు భద్రతలో భాగంగా సిటీలో పెట్టిన పోస్టర్లు వివాదానికి దారితీశాయి. ఇంట్లోనే ఉంటే అత్యాచారాలు జరగవని వెలిసిన పోస్టర్లపై విమర్శలు వస్తూ ఉన్నాయి. సిటీలోని కొన్ని ప్రాంతాల్లో ఆ పోస్టర్లను పెట్టారు. దీనితో గుజరాత్ మహిళా భద్రతపై అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. అర్ధరాత్రి పార్టీలకు హాజరు కావద్దు అని, ఒకవేళ పార్టీలకు వెళితే అత్యాచారం లేక గ్యాంగ్ రేప్ జరిగే అవకాశాలు ఉన్నట్లు పోస్టర్లపై రాసుకొచ్చారు. చీకటి నిర్జన ప్రదేశానికి స్నేహితుడితో వెళ్ళవద్దని, ఎందుకంటే రేప్ కానీ గ్యాంగ్ రేప్ కానీ జరిగే అవకాశం ఉన్నట్లు పోస్టర్లలో హెచ్చరించారు. నగరంలోని సోలా, చందలోదియా ఈ ప్రాంతాలలోని రోడ్డు డివైడర్లపై పెట్టారు. ఆ పోస్టర్లపై విమర్శలు రావడంతో వాటిని తొలగించారు పోలీసులు. రోడ్డు భద్రత కోసం సిటీ ట్రాఫిక్ పోలీసులు ఆ పోస్టర్లను పెట్టినట్లు డీసీపీ నీతా దేశాయ్ తెలిపారు. ట్రాఫిక్ పోలీసుల అనుమతితో సతర్కతగా అని ఎన్టీఓ ఓ వివాదాస్పద పోస్టర్లను తయారు చేసింది. స్కూల్, కాలేజీ పిల్లలలో ట్రాఫిక్ అవగాహన కల్పించేందుకు ఓ ఎన్జీఓ తమను ఆశ్రయించిందని, కానీ వివాదాస్పద పోస్టర్లను తమకు చూపించలేదని ఆ డీసీపీ తెలిపారు. అయితే పోస్టర్లకు చెందిన అంశాన్ని తమ దృష్టికి తీసుకురాగానే వాటిని తొలగించినట్లు ఆమె చెప్పుకొచ్చారు.